శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి రేపు జూన్ ఇరవైవ తేదీ శుక్రవారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే కుంభరాశి రాశిచక్రంలో పదకొండవ రాశి. కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక మీకు అదృష్టయోగం కొనసాగుతూ ఉంది. ముఖ్యంగా రేపటి రోజున ఏదైనా పని చేసేటప్పుడు ఉత్తమ ఫలితాలు సాధించడానికి మీకు అనువైన సమయంగా ఉండబోతూ ఉంది. ఉద్యోగంలో మీకు ప్రగతి పొందుతారు. ఇక కొత్తగా పెట్టుబడులు పెట్టేటటువంటి వారికి మీ పెట్టుబడులు కలిసి వస్తాయి. మీ కష్టానికి తగిన ప్రతిఫలం అయితే రేపటి రోజున అందుకుంటారు. సమాజంలో మీకు గౌరవం బాగా పెరుగుతుంది. ఉద్వేగాల్ని మీరు అదుపులో ఉంచుకోవాలి. ఇతరుల విషయాలలో మీరు అయితే జోక్యం చేసుకోవద్దు. శుభప్రదమైనటువంటి సమయం కొనసాగుతూ ఉంది. మీరు చేస్తూ ఉన్న వ్యాపారాన్ని విస్తరిస్తారు. ఆదాయం బాగా పెరుగుతుంది. బలమైన ప్రయత్నంతో మీరు విజయాలను అయితే తప్పకుండా సాధిస్తారు. మీ ఆలోచనలలో స్పష్టత బాగా వస్తుంది. మీరు చేసే పనులు వాయిదా వేయకుండానే మీరు పూర్తి చెయ్యండి. నూతన అవకాశాలను మీరు అయితే సద్వినియోగం చేసుకోవాలి. మీ అన్వేషణ ఫలిస్తుంది. కోరుకున్నది దక్కుతుంది. కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున ఆర్థిక ఫలితాలు బాగున్నాయి. స్థిరమైన నిర్ణయాలలో మీరు తప్పకుండా విజయాలను అందుకుంటారు. ఉద్యోగం చేసేవారికి ఉన్నతి గోచరిస్తూ ఉంది. లక్ష్యాల విషయంలో మీకు రేపటి రోజున స్పష్టత అవసరం. సహనానికి పరీక్షా సమయంగా రేపటి రోజున ఉండబోతూ ఉంది. అపార్థాలకు మీరైతే తావివ్వకండి. గ్రహబలం తక్కువగా ఉంది. వ్యాపార వ్యవహారాలలో మీరు మాత్రం పొరపాట్లకు ఆస్కారం ఇవ్వకండి. వృధా వ్యయాల్ని మీరు అయితే రేపటి రోజున పరిహరించండి. రేపటి రోజున కుంభరాశి వారు అనవసరమైనటువంటి ఖర్చుల జోలికి వెళ్ళకూడదు. మీ యొక్క ఖర్చులను నియంత్రించుకుని డబ్బులను పొదుపు చేసే ప్రయత్నం మొదలుపెట్టండి. ఇక కుటుంబ బాధ్యతలు మీకు రేపటి రోజున పెరగనున్నాయి. ఇంట్లోని పరిస్థితుల వలన మీ మనస్సు కొంచెం ఆందోళనకు గురి అవుతుంది. ఇక రేపు ఏదైనా మీరు సామాజిక సమావేశాలలో పాల్గొనే అవకాశము ఉంది. దీని కారణంగా మీ సంతోషం కలిగించే విషయాలు వింటారు. మీ మనస్సుకు అది కాస్త ఆహ్లాదకరంగా మారుతుంది. ఆర్థిక సమస్యలు తొలగిపోవడానికి డబ్బు అనుకోకుండా వస్తుంది. అలాగే ఆర్థిక విషయాలలో కాస్త ఇబ్బందులు ఏమైనా ఉంటే అవి తొలగిపోవడానికి మీకు అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి.
కుటుంబ సభ్యుల అభిప్రాయాలు మీకు తోడవుతాయి. అలాగే మీ ప్రయాణాలు చివరి నిమిషంలో వాయిదా పడకుండా చూసుకోవాలి. ఇక రేపటి రోజున ఆరోగ్యం పైన శ్రద్ధ చూపే ప్రయత్నం చేయండి. విద్యార్థులు ఓపికతో ముందుకు సాగితే విజయం మీ సొంతం అవుతుంది. ఈ రాశి వాళ్ళు చేస్తున్న పనులలో రేపు ఎక్కువగా కృషి చేయడం వలన మీరు చేసే ప్రతి పని సకాలంలో పూర్తి అవుతాయి. ఇక ఉద్యోగులకు కార్యాలయాలలో మీ పై అధికారుల మన్ననలు పొందుతారు. అలాగే తోటి ఉద్యోగుల సహాయ సహకారాలు కూడా మీకు అందుకుంటారు. మీ పనితనం వలన మీకు ప్రమోషన్లు కూడా పొందేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. ఇక వ్యాపారస్తులకు ఇప్పటి వరకు ఉండే చెప్పుకోలేని కొన్ని సమస్యలు అయితే ఇప్పుడు తొలగిపోతాయి. కుంభరాశి వారు రేపటి రోజున లక్ష్మీ అష్టోత్తర శతనామావళి పఠించడం, అలాగే దుర్గాష్టక పారాయణ చేయడం మంచిది. రేపటి రోజున కుంభరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.